శ్రీ వరలక్ష్మీదేవ్యే నమః. వరలక్ష్మీ వ్రతం రోజు వినవలసిన వరలక్ష్మీ వ్రత కథ. సూత పౌరాణికుడు శౌనకుడు మొదలగు మహర్షులను చూసి ఇట్లనియే: మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగునట్టి యొక్క వ్రతరాజమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పే. దానిని చెప్పెద వినుడు. కైలాస పర్వతమున వజ్ర వైఢూర్యాది మణిమయ ఖచ్చితంబగు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చునియుండ పార్వతీదేవి పరమేశ్వరునకు నమస్కరించి, దేవా, లోకమున స్త్రీలు ఏ వ్రతమునర్చిన సర్వ సౌభాగ్యములు పుత్ర పౌత్రాదులు కలిగి సుఖంగా ఉందురో అట్టి వ్రతము ఆనతీయవలెననిన పరమేశ్వరుడిట్లనియే: ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలుగచేసడి వరలక్ష్మీ వ్రతమును శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చడి శుక్రవారం నాడు చేయవలేను అనినా పార్వతీదేవి ఇట్లనియే: ఓ లోకారాజా, నీవానతీర్చిన వరలక్ష్మీ వ్రతము ఎట్లు చేయవలేను? ఆ వ్రతమునకు విధి ఏమి? ఏ దేవతను పూజింపవలేను? పూర్వం ఎవరిచే ఈ వ్రతం ఆచరింపబడియే? దీనినెల్లా వివరంగా వచింపవలేనని ప్రార్థించిన పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతం సవిస్తరంగా చెప్పెదా వినుము అని ఇట్లా చెప్పసాగెను. మగధ దేశంబున కుండినింబగు ఒక పట్టణం కలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారంబులతోడను బంగారు గోడలు గల ఇండ్లతోడను కూడియుండెను. అట్టి పట్టణమునందు చారుమతి అను ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి పెనిమిటిని దేవునితో సమానంగా తలచి ప్రతిదినము ఉదయమునే మేల్గాంచి స్నానం చేసి పుష్పములచే భర్తకు పూజ చేసి పిదప అత్తమామలకు అనేక విధంబులైన ఉపచారములను చేసి ఇంటి పనులను చేసుకుని గయ్యాలి కాక మితముగాను ప్రియముగాను భాషించుచుండెను. అట్లుండా ఆ మహాపతివ్రతయందు వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి ఒకనాడు స్వప్నమున ప్రసన్నమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందు వచ్చడు శుక్రవారం నాడు నన్ను పూజింప నీవు కోరిన వరంబులు ఇచ్చెదనని వచించిన చారుమతీదేవి స్వప్నంలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తియే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణు వక్షస్థలాలయే అని అనేక విధముల స్తోత్రములు చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షం కలిగినేని జనులు ధన్యులుగాను విద్వాంసులుగాను సకల సంపన్నులుగాను అయ్యెదరు. నేనును జన్మాంతరమున చేసిన పుణ్య విశేషము చేత నీ దర్శనము నాకు కలిగినని చెప్పిన వరలక్ష్మీదేవి సంతోషం చెంది చారుమతికి అనేక వరములిచ్చి అంతర్ధానం నొందెను. చారుమతి తక్షణమున నిదుర మేల్కొని ఇంటికి నాలుగు దిక్కులు చూసి వరలక్ష్మీదేవిని కానక, ఓహో మనము కలగంటిమని ఆ స్వప్న వృత్తాంతమును భర్తకు మామగారు మొదలైన వాండ్రతో చెప్పగా వారు ఆ స్వప్నము మిగుల ఉత్తమమైందని శ్రావణమాసం వచ్చిన తోడనే వరలక్ష్మీ వ్రతం అవశ్యంగా చేయవలెనని చెప్పిరి. పిమ్మట చారుమతిది స్వప్నమును విన్న స్త్రీలు శ్రావణమాసం ఎప్పుడు వచ్చునాయని ఎదురుచూచుచుండిరి. ఇట్లుండగా వారి భాగ్యోదయం వలన శ్రావణమాస పూర్ణిమకు ముందు వచ్చుడు శుక్రవారం వచ్చెను. అంత చారుమతియు మొదలగు స్త్రీలందరూ ఈ దినమే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినంబని ఉదయంనే మేల్గాంచి స్నానములు చేసి చిత్రవస్త్రములను కట్టుకుని చారుమతీదేవి గృహంబున ఒక ప్రదేశమునందు గోమయముచే అలికి మండపం ఏర్పరిచి అందొక ఆసనం వైచి దానిపై కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచపల్లవములచే కలశం ఏర్పరిచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ మిగిలి మిగిల భక్తియుక్తులై సాయంకాలమున పద్మాసనే పద్మకరే సర్వ లోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవసర్వదా అని శ్లోకంచే ధ్యాన వాహనాది షోడోపచార పూజలు చేసి 9 సూత్రములు గల తోరంబున దక్షిణ హస్తమును కట్టుకుని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్య భోజ్యంబులను నివేదనం చేసి ప్రదక్షిణం చేసిరి. ఇట్లొక ప్రదక్షిణం చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్లయందు గల్లు గల్లుమని ఒక శబ్దం కలిగెను. అంత కాళ్లను చూచుకొనిన గజ్జలు మొదలగు ఆభరణములు కలిగియుండా చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షం వలన కదా కలిగినవని పరమానందం నొంది మరి ఒక ప్రదక్షిణం చేయగా హస్తములందు దగద్దాయమానంగా మెరేచున్న నవరత్న ఖచ్చితంబులైన మొదలగు ఆభరణములు ఉండుట గనిరి. ఇంకా చెప్పనేలా మూడో ప్రదక్షిణం గావించిన తోడనే ఆ స్త్రీలందరూ సర్వభూషణాలంకృతులైరి. చారుమతీదేవి మొదలగు ఆ స్త్రీలు గృహములెల్లా సర్వ స్వర్ణమయంబులై రథ గజ తురగ వాహనములతోడ నిండియుండెను. అంత ఆ స్త్రీలను దోడ్కుని గృహములకు పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు ఏనుగులు రథములు బండ్లును ఆ స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించు స్థలమునకు వచ్చి నిండియుండెను. పిదప చారుమతి మొదలు స్త్రీలందరూ తమకు కల్పోక్త ప్రకారంగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తముని గంధ పుష్పాక్షతలచే పూజించి 12 కుడుములు వాయనదానమిచ్చి దక్షిణ తాంబూలములొసంగి నమస్కారములు చేసి ఆ బ్రాహ్మణోత్తములచే ఆశీర్వాదం పొంది వరలక్ష్మీదేవికి నివేదనలు చేసిన భక్షాదులను బంధువులతో కలిసి ఎల్లరూ భుజించి తమ కొరకు వచ్చి కాచుకుని ఉన్న వాహనములపై ఇండ్లకు పోవచ్చు ఒకరితో ఒకరు ఓహో చారుమతీదేవి భాగ్యం ఏమని చెప్పవచ్చు, వరలక్ష్మీదేవి తనంతట తన స్వప్నములో వచ్చి ప్రత్యక్షమాయెను, ఆ చారుమతీదేవి వలన కదా మనకింత మహాభాగ్య సంపత్తులు కలిగినని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచు తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరము ఈ వ్రతము చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములతో గూడుకుని సుఖంగా ఉండిరి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చును. అట్లునర్చిన సర్వ సౌభాగ్యములను కలిగి సుఖంగా ఉందురు. ఈ కథ వినివారులకు చదువువారులకు వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును. శ్రీ వరలక్ష్మి వ్రత కథ సమాప్తం.